కాలుష్య నియంత్రణ కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న కీలక కార్యక్రమాలను రాజకీయ ప్రయోజనాల కోసం వక్రీకరించడం కేటీఆర్ తీరుగా మారిందని T P C C general secretary doctor Charan Kaushik Yadav విమర్శించారు. ప్రజల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలు స్పష్టమైన శాస్త్రీయ ఆధారాలపై ఉంటాయని, వాటిని రాజకీయ వాదనలకు ఉపయోగించడం బాధ్యతారాహిత్యమని వ్యాఖ్యానించారు. పారిశ్రామిక ప్రాంతాల పర్యవేక్షణ, కాలుష్య కారకాల నియంత్రణ, చెత్త నిర్వహణ, వాయు నాణ్యత మొదలగుదలకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సమాజ హితం కోసం అవసరమని తెలిపారు. ఇలాంటి ముఖ్యమైన అంశాలను ప్రజల్లో అపోహలు రేకెత్తించేలా కేటీఆర్ వ్యాఖ్యానించడం తగదని అన్నారు. కాలుష్య సమస్యను రాజకీయ దాడులకు వేదిక చేయకుండా అన్ని పార్టీలు కలిసి ప్రజల ఆరోగ్య రక్షణలో భాగస్వాములు కావాలని సూచించారు. సమస్య తీవ్రతను అర్థం చేసుకుని పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలని డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ పిలుపునిచ్చారు.
భూ యజమానులను బెదిరించే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు. అంటే లాస్ట్ కేటీఆర్ గారు ఎంతవరకు దిగజారిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్రంలో వేల ఎకరాలు జోన్ కన్వర్షన్ చేసింది కేసీఆర్ గారు. మామూలు జోన్ కూడా కాదు, ఇండస్ట్రియల్ జోన్ నుంచి రెసిడెన్షియల్ జోన్గా, కన్జర్వేషన్ జోన్ నుంచి రెసిడెన్షియల్ జోన్గా పెద్ద ఎత్తున వేల కోట్ల కుంభకోణం చేసింది మీరు. మేము చాలా పారదర్శకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చి గైడ్లైన్స్ ప్రిపేర్ చేసి దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముప్పై శాతం మార్కెట్ వాల్యూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెల్లిస్తారు. అదే కాకుండా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళు చాలా సుదీర్ఘకాలం నుంచి హైదరాబాద్లో కంపెనీ పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళకు కూడా కొంత ప్రయోజనకరంగా ఉండాలి, అది ప్రభుత్వానికి కూడా ఆదాయ మార్గంగా ఉండాలి, ప్రజలకు ట్రాఫిక్ కావచ్చు, పొల్యూషన్ కోరల నుంచి బయటపడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించి ఒక సాహసోపేత నిర్ణయం తీసుకొని, అదే కాకుండా ఇండస్ట్రీస్ పెట్టుకున్న వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండే విధంగా ప్రభుత్వానికి ఆదాయం వచ్చి హైదరాబాద్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూములు ఇండస్ట్రియల్ జోన్ పరిధిలో ఉన్నాయి. అక్కడ ఇండస్ట్రీస్ నడుస్తూ ఉన్నాయి.
దేశంలోని రాష్ట్రాలు కేంద్ర